ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 7వ తేదీ నుండి ఏప్రిల్ 13వ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృషభ రాశి వారికి రాహువు 11వ ఇంట్లో ఉండడం వల్ల డబ్బు లేదా భూమికి సంబంధించిన ఏదైనా విషయం న్యాయస్థానంలో ఉన్నట్లయితే అదే విధంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ వారంలో మీకు అనుకూలంగా ఉండండి. ఇది మీ ఆర్థిక స్థితిని తిరిగి ట్రాక్లోకి తీసుకురావడానికి సహాయపడుతుంది. బంధువులతో మీ సంబంధాన్ని పునరుద్ధరించడంలో మీరు ఈ వారం ప్రత్యేక విజయాన్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారు జీవితంలో ఏ రంగంలోనైనా పెద్ద అడుగు వేసి ముందు జాగ్రత్తగా ఆలోచించడం మంచిది. ఈ వారం మీరు తొందరపాటుతో లేదా గందరగోళంలో పనిచేస్తే మీరు భారీ ఆర్థిక నష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ వారం మీ ఖర్చులు మీ ఆదాయం కంటే ఎక్కువగా ఉంటాయి. ఈ వారం ప్రారంభంలో మీరు ఒక నిర్దిష్ట పనిని పూర్తి చేయడానికి లేదా ఒక ముఖ్యమైన బాధ్యతని నెరవేర్చడానికి పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ఈ కాలంలో ఆదాయం మరియు అదనపు వ్యయంలో అంతరాయం కారణంగా మీ బడ్జెట్ చెదిరిపోవచ్చు. ఇంకా ఈ వారం మొదటి భాగంలో మీరు అనుకున్న పనులు నెమ్మదిగా పూర్తవుతాయి. ఈ కాలంలో మీరు పనికి సంబంధించి మరింత ఎక్కువ పరిగెత్తాల్సి రావచ్చు. మీ శ్రమకి తగిన విధంగా మీరు చేసే పనిలో విజయం సాధించకపోతే మనస్సు కొంచెం విచారకరంగా ఉంటుంది. అయితే సానుకూల అంశం ఏంటంటే ఈ సమయంలో మీ ప్రియమైన వారు మీకు పూర్తిగా అండగా నిలుస్తారు. ఈ కాలంలో ఉద్యోగస్తులు తమ సీనియర్లు మరియు జూనియర్లతో మెరుగైన సమన్వయాన్ని కొనసాగించడం మంచిది. ఈ సమయంలో కోపం మరియు భావోద్వేగాలతో ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకండి. వృషభ రాశి వారు ఈ వారం డబ్బు లావాదేవీలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం ఎవరికైనా రుణం ఇవ్వడం మానుకోండి, లేకపోతే అతను చిక్కుకుపోవచ్చు. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు శ్రీ సూక్త పారాయణం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 12వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.